Anjaneya Veera Hanumantha Sura Pavana Kumara Pavana Veera. Hello అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని శ్రీరాముడిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. రామబాణం ఆకారములో వెలిసిన రామనారాయణ ఆలయము ఇది చాలా అందమైన ఆలయం అన్నమాట. మన భారతదేశము ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు వంటిది కదా. ఎందుకంటే దేశం మొత్తంలో అనేక దేవాలయాలు, చారిత్రక కట్టడాలకు నిలయం కదా. వాటిలో రామాలయాలు మన దేశంలో చాలానే ఉన్నాయి. మనకి అనుకోకుండా నిన్నైతే మనకి శ్రీరాముడు బాలరాముడి విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో కూడా జరిగింది. మనము చాలా రోజుల నుంచి రామనామాన్ని చెప్పుకుంటూ అలాగే రామదీపావళి కూడా జరుపుకున్నాం కదా. ఎంతో విశిష్టత కలిగిన రామ మందిరాలలో భద్రాచలం కూడా ఒకటి. అలాంటి విశిష్టత కలిగిన రామ ప్రదేశాలలో కొత్తగా చేరింది ఈ రామనారాయణం అనమాట. ఈ రామనారాయణము కొత్తగా మనకి తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం అన్నమాట. విజయనగరం జిల్లా కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో నిర్మించిన అత్యద్భుత ఆధ్యాత్మిక కేంద్రం ఇది రామనారాయణము. ఇది ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రత్యేకతని చాటుకుంటుంది. గత ఏడాది వరకు ఎవరికి ఇది తెలియని ఊరు ఇప్పుడు పర్యాటకులకు ఒక కొత్త యాత్రా ప్రదేశంగా, ఆధ్యాత్మిక క్షేత్రంగా మారిందని మనము చెప్పవచ్చు. అయితే మన ఇతిహాసాలు, పురాణాల ప్రకారము రామాయణములో అత్యంత శక్తివంతమైన వాటిల్లో రామబాణం ఒకటి. అంతటి శక్తివంతమైన రామబాణం ఆకారంలో ఉన్న ఒక గొప్ప కట్టడమే ఈ రామనారాయణం అనమాట. ఇది శ్రీరామ కథను వివరించే బొమ్మల రూపంలో చిత్రాలు ఉంటాయి. సుమారు 15-20 ఎకరాల మధ్య సువిశాల స్థలములో రాముని ధనస్సు ఆకారంలో నిర్మించారు. అందంగా ఎక్కుపెట్టిన బాణం ఆకారంలో ఉన్న ఈ కట్టడానికి మరెన్నో విశిష్టతలైతే ఉన్నాయి. అయితే ఈ ప్రదేశం యొక్క ప్రత్యేకత మాటకొస్తే, మనము చిన్ననాటి నుండి మనం ఎన్నో సార్లు రామాయణ కథ విన్నాం కదా. అలాగే అది కళ్ళకు కట్టినట్లుగా పైనుంచి చూస్తే విల్లు ఆకారంలో కనిపించే ఈ ఆలయములో శ్రీరామ కథను వివరించే 72 బొమ్మల రూపంలో చిత్రాలు, 60 అడుగుల ఆంజనేయ విగ్రహము ప్రత్యేక ఆకర్షణలు అనమాట. ఇందులోన విల్లు ఆకారంలోనే మొత్తము రామాయణం కథ అంతా చూపించారు. ఈ విల్లులోనే రామాయణం మొత్తం కథ దాగున్నట్లే ఉంటుంది. శ్రీరాముడి జననం నుండి అతను రావణుడిని వధించి పట్టాభిషేకుడు అయినంత వరకు అద్భుతమైన రామాయణ కథను అందమైన దృశ్య రూపాలలో నిర్మించడము ఈ రామనారాయణం అద్భుతమైన విశేషము. ఈ అద్భుతమైన ఈ శిల్పకళ రామాయణ కథను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తుందనమాట. మన సంస్కృతికి, కళలకు అద్దం పట్టేదే ఈ రామనారాయణము, ఈ నిర్మాణము. ఈ నిర్మాణం కొరకు మన దేశంలో పేరొందిన అనేక శిల్ప కళాకారులు అయితే పనిచేశారు. ఆ దృశ్యాలను చూసేవారికి ఎంతో విలువైన సమాచారాన్ని అంతకంటే విలువైన ఆనందాన్ని కూడా ఇస్తున్నాయి. ఈ చిత్రాలను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తీర్చిదిద్దారు. మన సాంప్రదాయాలు, సంస్కృతికి అద్దం పట్టే ఈ నిర్మాణం దివంగత నారాయణం నరసింహమూర్తి సంకల్పంతో సాధ్యపడింది. ఆయన పేరు మీదే ఈ నిర్మాణానికి రామనారాయణం అనే పేరైతే వచ్చింది. చూడండి, ఇవన్నీ శ్రీరాముడి రామాయణాన్ని తెలియచేస్తూ నిర్మించిన చిత్రాలు అన్నమాట. అలాగే 12 అడుగుల మహాలక్ష్మి, సరస్వతీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. మేమైతే వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, అందుకని నైట్ తీశాను నేను ఈ వీడియో. ఈ ఆలయ ప్రాంగణంలో సీతారామ కళ్యాణ మండపము, వాల్మీకి గ్రంథాలయము, అంజనాదేవి అల్పాహారశాల, శబరి అన్నప్రసాదశాల, సుగ్రీవ గోశాల ఇవన్నీ ఆకట్టుకుంటాయి. అలాగే 12 అడుగుల మహాలక్ష్మి, సరస్వతీదేవి విగ్రహాలు, ఇది 80 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఒక రామాయణ కథతో ఏర్పాటు చేసిన ఈ గ్రీన్ థీమ్ పార్కును సందర్శించడం వలన మంచి అనుభవంతో పాటు మనకు ఆహ్లాదం కూడా కలుగుతుందన్నమాట. ఈ సీతా లక్ష్మణ ఆంజనేయ సహిత శ్రీ రామాలయం అన్నమాట. ఇది ప్రధాన ద్వారం దాటగానే సర్వ విఘ్నహర్త అయిన వినాయకుడు ఆలయం ఒకటి ఉంటుంది. అలాగే ఈ కట్టడం 2 అంతస్తులుగా ఉంటుంది. పై అంతస్తులో ధనువుకు ఒక చివర విష్ణు ఆలయము, మరొక చివర సీతాలక్ష్మణ ఆంజనేయ సహిత శ్రీ రామాలయము కూడా ఉన్నాయి. అలాగే ఈ రెండిటిని కలుపుతూ ఒక కారిడార్ ఉంటుంది. అందులో మొత్తం 75 చిత్రాలతో మొత్తం రామాయణ సారం తెలిపే చిత్రాలు అయితే ఉంటాయి. చాలా విశేషంగా ఉంటుంది. రామనారాయణం చూసి తీరవలసిందే. అయితే చిత్రాల కింద ఆ ఘట్టాన్ని తెలిపే వ్యాఖ్యలు కూడా 3 భాషల్లో ఉన్నాయి. మనము ఎవరు వెళ్ళినా అక్కడ కిందన చదువుకోవచ్చు. ఆయా విగ్రహాల వద్ద నిల్చొని ఆ ఘట్టం గురించి తెలుగు, ఇంగ్లీషు, హిందీ భాషల్లో తెలుసుకునే విధంగా ఏర్పాటు చేశారనమాట. అక్కడ సందర్శకులు ఆయా విగ్రహాల గురించి తెలుసుకోదలిచినప్పుడు అక్కడ ఏ భాషలో కావాలంటే ఆ భాషలో అక్కడ చదువుకుంటారనమాట. అలాగే ధనుస్సు ఆకారంలో తొలి సగం కారిడార్లో 35, మలి సగం కారిడార్లో 40, మొత్తం 75 చిత్రాలు ఉంటాయి. ఈ చివర విష్ణు, ఆ చివర రామాలయాలు నిర్మించడంలో రహస్యము విష్ణువే రామునిగా అవతరించాడని, ధనువు మధ్య భాగంలోని కట్టడంలో ఒక పెద్ద వేదిక పైన 70 అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహము చూపరులను కట్టిపడేస్తుందనమాట. ఇలాగా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించిన క్రింద నుంచి ఈ విగ్రహం వరకు వెళ్ళే దారిలో రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించిన జలయంత్రాలు మనసుకి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అలాగే కింద నుంచి పైకి వెళ్ళేందుకు సువిశాలమైన శ్రేణి కూడా ఉంది. పైన ఆలయాలు, బయట జయ విజయులు, గరుత్మంతుడు, అలాగే శుకుడు, నారద తుంబురుల యొక్క విగ్రహాలు కూడా కనిపిస్తాయి. అలాగే కింద మెట్లకి ఇరువైపులా 16 అడుగులు ఎత్తు ఉన్న శ్రీ మహాలక్ష్మి, శ్రీ సరస్వతి దేవుల విగ్రహాలు కూడా శోభాయమానంగా ఉంటాయి. ఈ రెండు విగ్రహాల వద్ద కూడా వాటర్ ఫౌంటైన్లు అయితే ఏర్పాటు చేశారు. మెట్లకు ముందు ఈ ఆలయం కట్టించిన నారాయణ నరసింహమూర్తి గారి విగ్రహం అయితే ఉంటుంది. అది మీకు వీడియోలో ఉంది, ఫస్ట్లో వెళ్ళిపోయింది. ఆయనకు సర్వదా పుష్పాంజలి సమర్పిస్తున్నట్లుగా 5, 6 ఆవృతాలలో పూల మొక్కలైతే ఉంటాయి. ఇది ఈ రామనారాయణం అయితే చాలా విశేషమైనది. ఇది విజయనగరం జిల్లాలో ఉంది. మా శ్రీకాకుళం కూడా చాలా దగ్గర కనుక మేము సంక్రాంతి సెలవుల్లోనైతే వెళ్ళాము. సంక్రాంతి పండగ రోజు, పండగ మరుసటి రోజు వెళ్ళామన్నమాట రామనారాయణము. ఇలాగ ఈ ఆంజనేయ స్వామిలోనే లేజర్ షో అనమాట. ఇది ఆన్ చేసి ఉంచితే నేను ఆన్ చేస్తాను, మీరు ఈ లేజర్ షో మొత్తం పూర్తిగా చూడండి. ఇందులో మొత్తం ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, రామాయణం అంతా లేజర్ షో కనిపిస్తుంది. ఒకసారి అయితే మీరు చూడండి.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बढ़ाई, तुम मम प्रिय भरत ही सम भाई। यम कुबेर दिखपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना।
आपन तेज संहारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा है, प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असवर दीन्ह जानकी माता। राम रसायन तुम्हरे आसा सदा रहो रघुपति के दासा।
వాళ్ళిద్దరు.
तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्तन धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटई मिटई सब पीरा, जो सुमिरई हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह सतवार पाठ कर जोई, छूटहि बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय महडेरा।
ఆ! ఓహ్!
సర్వమానవాళికి రక్షకుడు, మనకు కొండంత అండగా నిలిచేవాడు, మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు, అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకుందాం. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథను దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.
Panchamukha Anjaneya. Yeah, yes.
అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు. తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
2 నిమిషాలు. ఒక వేసి మళ్ళీ ఆపేసి ఇంకో వీడియో తీయి. ఒకే వీడియో 3 నిమిషాలు కాదు, సరేనా?
లైట్ ఆపు. టార్చ్ ఆ లైట్ ఆపితే వస్తుంది కొంచెం.
టార్చ్ ఆఫ్ ఒకసారి.
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది.
ఫ్లాష్.
ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేద విభుడు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తాడు.
ఏ బాయ్ ఆహా, బాయ్.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు. అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తాడు.
ఏమైంది?
నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ, నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
ఆ!
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.